అదేవిధంగా ఫ్యూచర్ సిటీ, ఇక్కడ ఉన్న నగరాన్ని విస్మరించి లేని నగరాన్ని సృష్టించే ప్రయత్నంలో ఇక్కడంతా కూడా హైదరాబాద్ నగరం, గ్రేటర్ హైదరాబాద్ నగరం అంతా కూడా అయోమయం సృష్టించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ జరగాల్సిన పనులన్నీ కూడా తీసుకుపోయి అక్కడ చేస్తూ అంటారు, మెట్రో ట్రైన్ అక్కడ తీసుకెళ్తా అంటాడు. ఇక్కడ నార్త్ సిటీకి చాలా అవసరం ఉందని చెప్పినప్పుడు అంతా కూడా ప్రజలు డిమాండ్ చేస్తే ప్రకటించారు, కానీ ఆ దిశగా అడుగులు వేసే విధంగా ఎక్కడో కనపట్లేదు. అంతేకాకుండా మరి ఉన్న రేపు రాబోయే ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా స్పోర్ట్స్ స్టేడియం కానివ్వండి, ఏఐ సిటీ కానివ్వండి, ఇతరత్ర అన్ని వసతులు కూడా తీసుకుపోయి ఫోర్త్ సిటీలో పెడతానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఫోర్త్ సిటీలో ఏం లేదు, అంతా అడవే ఉంది, దాదాపు సంవత్సరం కావస్తూ ఉంది. ఫోర్త్ సిటీ పేరు మీద భూదందాలు చేస్తున్నారు తప్ప, ఇన్సైడ్ ట్రేడింగ్ జరుగుతుంది తప్ప నిజంగా నిర్దిష్టమైన ప్రణాళిక లేకుండా ఈ యొక్క ఉన్న నగరాన్ని విస్మరించి లేని ఫోర్త్ సిటీని మరి చేయడానికి ప్రకటించి అక్కడ అన్నీ తీసుకొస్తున్నాం. అక్కడనే నేను ఫార్మా సిటీ తీసుకొస్తాను, అక్కడనే ఏఏ సిటీ తీసుకొస్తాను, అక్కడనే స్పోర్ట్స్ సిటీ తీసుకొస్తాను, అక్కడనే స్కిల్ ఇండియా యూనివర్సిటీ తీసుకొస్తాను. ఈ రకంగా ప్రచార ప్రచార ఆర్భాటాలకు పోయి ప్రచారాన్ని చేసుకుంటూ అక్కడ అంతా కూడా ఇన్సైడ్ ట్రేడింగ్ అంటే బా లావాదేవీలు, భూదందాలు జరుగుతాయని తప్ప ఈ హైదరాబాద్ నగరానికి మరి ఒరిగింది ఏమి లేదు, తీసుకొచ్చేది ఏమి లేదు, ప్రకటించింది చేయడానికి చాలా అంటే చాలా వ్యత్యాసం ఉందని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.